Hello friends, welcome back to my channel. ఈరోజు దోసపిండి వేస్తున్నానండి. సో ఈ పావుతో ఉద్దిబెల్లు ఒక పావే తీసుకున్నాను. పల్లెటూరులో ఇక్కడ ఉద్దిబెల్లే అంటాం కాబట్టి ఉద్దిబెల్లే అంటున్నాను నేను. మా సైడ్ ఎలా పిలిస్తే అలానే పిలుస్తానండి. ఓకే, ఉద్దిబ్యాళ్ళు ఒక పావు తీసుకున్నాను. స్టోర్ రైస్ వచ్చేసి 2.5 పావు తీసుకున్నానండి. ఈ పావుతో 2.5 పావు తీసుకున్నాను. మాకు 2 డేస్కి సరిపోతాయి. మధ్యలో మా బాబు ఉన్నాడు కదా, దోశ పొంగనాలు అట్లా అంటూ ఒక్కొక్కసారి మధ్యాహ్నం అన్నం తినడండి, దోశ ఉంటే చాలు అంటాడు. అలాగే ఒక స్పూన్ అంతా మెంతులు వేసుకున్నాను. సో ఇలా 3 సార్లు బాగా కడిగి పెట్టేసుకొని బియ్యాన్ని విన్ని ఒక 4-5 గంటలు, ఒక 5 గంటలన్నా బాగా నానితేనే పిండి బాగా పులుస్తుంది కదా. అలా అని పిండిగానే ఎక్కువ పులమకూడదండి. ఏమంటారు, పుల్ల టేస్ట్ వస్తే టేస్ట్ బాగుండదు దోశ పిండే. సో అది కొంచెం మనం పిండి ఆడించిన తర్వాత కానీ ఒక 4 గంటల ఒకటి పులిస్తే సరిపోతుంది. ఓకేనా అండి. మళ్ళీ మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకోవడమే. Okay. Hello friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో దోశ పిండి నేను ఆడిచి పెట్టాను కదా, పల్లి చట్నీ చూపిస్తాను చూడండి. ఇదండి చేనులో శనక్కాయలు, కొంచెం ఆయిల్ వేసుకొని బౌల్లో కొంచెం వేయించుకోవాలి. ఓకే, స్పూన్ మర్చిపోయినా అందుకే తెచ్చుకునేవైనా మీరు మర్చిపోద్దండి. సిమ్లో కొంచెం దూరగా బాగా వేయించుకోండి. పచ్చివాసన ఉంటే చట్నీ బాగా రాదు. ఇది కొంచెం వేగుతూ ఉంటాయి. దోసపిండి చూపిస్తారండి. ఎలా పొంగిందో చూద్దాం. బాగా పొంగింది. ఇదండి కన్సిస్టెంట్ బాగా వచ్చింది. అన్నం వేయలేదు, అన్నీ ఉద్దిబెల్లు మెంతులు మాత్రమే వేసాను. ఓకే, మనకి ఎంత కావాలంత తీసుకొని దోశ వేయడానికి మిగిలి ఉండేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఓకే, ఇదండి పల్లీలు వేగుతున్నాయి. కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి వేయించుకున్నాను. ఇదండి ఫ్రెండ్స్, మా ఇంటికి కొత్త స్పైడర్ మ్యాన్ వచ్చాడు. స్పైడర్ మ్యాన్ వంట చేస్తాడంట మా అబ్బాయి చెప్తున్నాడు. మా అబ్బాయికి ఇష్టమైన బొమ్మ అండి. ఆ బొమ్మను తీసుకొచ్చి వంట చేస్తుంది, అన్నం తింటుందని చెప్తాడు అప్ప. ఇది కూడా ఫ్రెండ్స్ పల్లీలు వేగాయి. సో నేను మిక్సీ జార్లోకి తీసుకుంటాను. ఓకే, ఇదండి, మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. అండ్ మిరపకాయలు ఒక 4 వేసుకున్నాను. ఇవి చాలా ఘాటు ఉన్నాయి. ఇవి కారం ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి ఇలా మనం తుంచేసి స్మెల్ చూస్తే ఘాటు వాసన ఎక్కువ వస్తుంది. అది ఆ ఘాటును చూసుకొని మన కారం ఎక్కువ ఉందా లేదా అనేది మనం టెస్ట్ చేసుకోవచ్చు. సో ఈ చట్నీకి సరిపోతాయి ఒక 5 మిరపకాయలు అంతే, చాలా కారం ఉన్నాయి. ఓకే, పండు మిరపకాయలు లేదా ఎండ మిరపకాయలు కానీ మీ ప్రాసెస్లో వేసుకోవచ్చు. నేను కొంచెం పండు మిరపకాయలు టేస్ట్ బాగుంటాయి కదా సీజన్ అని వేసుకున్నాను. ఓకే, టమోటోస్, ఒక ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు వేసుకుంటానండి. ఓకేనా? ఇవి దూర టమోటాలు అండి, మాగిన టమోటాలు అంత బాగుండదు చట్నీకి. ఇదిగోండి మిరపకాయలు వేగాయి. ఎలాగో టమోటో, ఎర్రగడ్డ, చింతపండు అన్నీ వేసేసి కాసేపు మగ్గబెట్టుకోవడమే. స్టవ్ కొంచెం ఎక్కువ పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చట్నీకి సరిపడేంత సాల్ట్ ఇప్పుడు వేసుకోవచ్చండి, తొందరగా మగ్గుతాయి కాబట్టి. ఓకే, వెల్లుల్లి మాత్రం నేను ఆడిచ్చే టైంలో వేస్తాను, అది మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇదండి చట్నీకి సరిపడే సాల్ట్ సరిపోతుంది. ఓకేనా అండి? మగ్గిన తర్వాత చూపిస్తా. అదండి రోలింగ్ బౌలింగ్ అవుతున్నాయి. కాసేపు మగ్గితేనే దించేసుకోవడమే, చట్నీ మిక్సీ పట్టేసుకోవడమే. అదండి వెల్లుల్లి వేసాను. స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకోండి. స్టవ్ పెద్దగా పెట్టేసి హీట్ అవుతుంది. ఓకే, దోశ వేసి చూపిస్తా. స్టవ్ హీట్ అయింది, దోశ వేసుకుందాం. బుల్లి దోశ అండి, అంతే. బుల్లి దోశ వేసుకున్నాను. ఇది వచ్చేసి అగ్నిదేవునికి, అంటే స్టవ్ ఉంది కదా, స్టవ్ కూడా కొంచెం పక్కన పెట్టేసి మళ్ళీ మనం తినడానికి వేసుకుందాం, సరేనా? ఇదే అదిగోండి దోశ రెడీ, బుల్లి దోశ రెడీ. ఓకే, ఇది స్టవ్ కాడ పక్కన పెట్టేసుకున్నాం. అలాగే దిష్టికి అంటారు, అట్లా రెండు విధాలు అంటారు పెద్దోళ్ళు. ప్యాచ్ దోశ. కొంచెం ఆయిల్ వదిలేద్దాం. ఇలా ఎర్రగా వచ్చిందో చూడండి. ఈ పక్క ఎర్రగా కాగిన తర్వాత మనం ప్లేట్లోకి వేసుకొని తినేయడమే. అదండి చట్నీతో సర్వ్ చేసుకొని తినేయడమే. అండి దోశలన్నీ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బాబుకు చట్నీ దోశ వేసిస్తాను, తింటున్నాడు. బాబుకు చట్నీ దోశ అంటే చాలా ఇష్టము. దాన్న ఆమా లడ్డు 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 దా లడ్డు దా లడ్డు దా లడ్డు. ఇలా చిన్న చిన్న కట్ చేసి పెట్టేస్తే ప్లేట్లో తనే ఇష్టంగా తింటాడండి. ఆఫ్ చేయి. బాగుందా చెప్పు ఫ్రెండ్స్కి. అమ్మ చేసిన దోశ బాగుంది ఫ్రెండ్స్.
అమ్మ చేసిన బాగానే ఫ్రెండ్స్.
అమ్మ
ఇగమ్మా.
చేసే వంటలు చూడండి ఫ్రెండ్స్. అమ్మ చేసే వంటలు చూడండి ఫ్రెండ్స్. పిచ్చింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడు, బాయ్ చెప్పు.
Bye friends.
Bye అండి, thank you so much.